ఒకానొకప్పుడు ఒక నగరంలో ఒక వ్యాపారి నివసించేవాడు. అతని భార్య చాలా అందమైనది. ఇంట్లో ఒక అందమైన ఆవు కూడా ఉండేది. ప్రతిరోజూ ఆ ఆవుకు ప్రేమగా ఆహారం ఇచ్చేవాడు. కాని ఆ వ్యాపారి ఒక తాగుబోతు. పగలంతా స్నేహితులతో తిరుగుతూ ఉండేవాడు. సాయంత్రం వేళలో తాగి తూలుతూ ఇంటికి వచ్చేవాడు. అతని స్నేహితుల గుంపు కూడా వచ్చేది. ఏమే, తొందరగా భోజనం పెట్టు, నా స్నేహితులు వచ్చారు, వాళ్లు కూడా తినాలి. ఇది అతని దినచర్య. తాగి స్నేహితులతో రావడం, భార్యను తొందర పెట్టడం. ఇదంతా ఆ తెలివైన ఆవు గమనిస్తూ ఉండేది. ఆ స్నేహితుల ఉద్దేశం సరికాదని ఆ ఆవుకు బాగా తెలుసు. ఒకరోజు ఆవు వ్యాపారితో ఇలా మాట్లాడింది. ఈరోజు నేను మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పబోతున్నాను. నా మాట వింటే మీ జీవితంలో సంపద పెరుగుతుంది, కుటుంబంలో సంతోషం, శాంతి నిలబడతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం ఎప్పుడూ మీ ఇంట్లో ఉంటుంది. ఎప్పటికీ డబ్బు కష్టం రాదు అంది. వ్యాపారి ఆ ఆవును చూసి, అమ్మా, ఏమి చెబుతున్నావు? నా వ్యాపారం అంతా నష్టమైపోయింది. త్రాగుడు వల్ల నాకు బుద్ధి మారింది. దయచేసి నేను నా భార్య పిల్లలతో బాగా జీవించడానికి ఒక దారి చెప్పమ్మా అన్నాడు. సరే, నేను నీకు ఒక కథ చెబుతాను. కాని నువ్వు దానిని పూర్తి శ్రద్ధగా వినాలి. అప్పుడే నీకు అర్థమవుతుంది అంది. వ్యాపారి, ఖచ్చితంగా అమ్మా, మీ కథను నేను పూర్తిగా శ్రద్ధగా వింటాను అన్నాడు. ఆ ఆవు తన కథను ప్రారంభించింది. చాలా కాలం క్రితం భీష్మ విజయుడు అనే ఒక రాజు ఉండేవాడు. అతను చాలా క్రూరమైనవాడు. ఆడవారిపై అతనికి ఎప్పుడూ ఒక మోహం ఉండేది. భీష్మ విజయుడి రాజ్యంలో ఒక మత్స్యకారుడు ఉండేవాడు. అతను ప్రతిరోజులాగే అతను చేపలు పట్టడానికి సముద్రంలోకి వెళ్ళాడు. ఆ సమయంలో నాగులోకానికి చెందిన నాగరాజు తన కుమార్తె మేనకను తీసుకుని సముద్రంలో తిరుగుతున్నాడు. ఆ నాగకన్య మేనక ఉందే, చాలా అందమైనది. నాగరాజుకు కూడా తన కుమార్తె చాలా ఇష్టం. అప్పుడు మేనక, నాన్న, ఈరోజు నన్ను సముద్ర తీరం వైపు తీసుకెళ్ళండి నాన్న, ఆ స్థలాన్ని చూడాలని ఆశగా ఉంది. భూమిలో కొంచెం తిరగాలని ఉంది అంది. నాగరాజు విచార స్వరంతో, కుమార్తె, మనం నాగవంశానికి చెందినవారం. ఆ వైపు వెళ్లడం మనకు సరికాదు. అక్కడ మనుషులు అనే ప్రమాదకరమైన వారు ఉన్నారు. మేనక నవ్వుతూ, అయ్యో నాన్న, ఏ ప్రమాదం రాదు. మీరు చింతించకుండా రండి. నేను అన్ని పరిస్థితులలోనూ మిమ్మల్ని కాపాడుతాను అంది. కుమార్తె పట్టుదలను చూసి నాగరాజు కూడా ఆమెను సముద్రతీరానికి తీసుకెళ్లడానికి అంగీకరిస్తాడు. ఇద్దరూ పాము రూపంలో సముద్ర తీరానికి వస్తున్నారు. ఆ సమయంలో ఆ మత్స్యకారుడు చేపలు పట్టడానికి తన వలను వేశాడు. ఏమీ దొరకలేదు. మత్స్యకారుడు తనలో తాను, అయ్యో, ఈరోజు నా అదృష్టం సరిగా లేదు.
చేపలు దొరకకపోతే నా కుటుంబాన్ని ఎలా పోషించాలి? ఇలా అనుకుంటూ మత్స్యకారుడు రెండోసారి వలను వేయగానే అందులో బరువైన చేప దొరికింది అని భావించి వలను పైకి లాగి చూస్తాడు. అందులో ఒక పాము కనిపిస్తుంది. అతనికి అదే నాగరాజు. కొంచెం వెనుక వస్తున్నందున నాగరాజు కుమార్తె అందులో చిక్కుకోలేదు. మత్స్యకారుడు భయంతో, అదేంటి, ఇది పెద్ద పాము లాగున్నది, ఇది నన్ను కాటు వేస్తుంది అనుకున్నాడు. అదే సమయంలో నాగరాజు కూడా తనలో తను భయపడుతూ, ఈరోజు ఈ మత్స్యకారుడు నన్ను విడిచిపెట్టడు, ఖచ్చితంగా నన్ను చంపేస్తాడు అనుకుంటాడు. అది చూసి మేనక తనలో తను, అయ్యో, నాన్న ఒక మత్స్యకారుడి వలలో చిక్కుకుపోయారే. నాన్నకు ఏదైనా అయితే దానికి నేను కారణం. నేను కదా నాన్నను ఇక్కడికి తీసుకొచ్చాను. ఆ మత్స్యకారుడు నాన్నను వదిలిపెడతాడా లేదా చంపేస్తాడా? నాకు చాలా భయంగా ఉంది. ఇప్పుడు నేను ఏదైనా చేయాలి అనుకుంటూ ఆ నాగిని అకస్మాత్తుగా ఒక అందమైన అమ్మాయిలా రూపాంతరం చెందింది. అంత అందం చూస్తే కళ్ళు తిప్పుకోలేరు. ఆ అందమైన అమ్మాయి రూపంలో ఉన్న మేనక ఆ మత్స్యకారుడి దగ్గరకు వెళుతుంది. ఆ మత్స్యకారుడు కూడా చాలా సాధారణంగా ఉంటాడు. మేనక మృదువైన స్వరంతో, ఓ మానవ, మీరు పట్టుకున్న ఆ పాము నా తండ్రి. మీరు అతన్ని విడిచిపెడితే నేను మిమ్మల్ని వివాహం చేసుకుంటాను అంది. మత్స్యకారుడు తనలో తను, ఎంత అందంగా ఉందే! అయితే ఈ పాము ఈమె తండ్రే అయి ఉండాలి. తన తండ్రిని విడిపించడానికి నన్ను వివాహం చేసుకుంటానని కూడా చెబుతుందే. ఇలాంటి భార్య ఏడేడు జన్మలైనా దొరుకుతుందా అనుకుంటూ, నువ్వు నన్ను వివాహం చేసుకుంటావని నేను ఎలా నమ్మేది అని తన సందేహాన్ని తెలుపుతాడు. నాగరాజు ఆత్రస్వరంతో, నువ్వు నన్ను విడిచిపెడితే ఇప్పుడే నీ వివాహాన్ని నా కుమార్తెతో జరిపిస్తాను అని వాగ్దానం చేస్తాడు. మత్స్యకారుడికి నాగరాజు తన కుమార్తె మేనకను వేదవిధిగా సముద్రతీరంలో వివాహం జరిపించాడు. ఆ తర్వాత తన కుమార్తెను ఆ మత్స్యకారుడితో పంపించాడు. అందమైన భార్యను పొందిన ఆ మత్స్యకారుడు చాలా సంతోషపడ్డాడు. తన భార్యతో గుడిసెకు తిరిగి వెళ్ళాడు. గుడిసెకు వచ్చిన తర్వాత తన భర్త ఎవరో తెలిసినా ఆ అమ్మాయికి మనసులో కొంచెం కూడా బాధపడలేదు. ఒక మంచి భార్యగా ఆ గుడిసెలో సంతోషంగా జీవించడం ప్రారంభించింది. అయినా మత్స్యకారుడు సందేశంతో, దేవి, నిన్ను నేను వివాహం చేసుకోవడం సరే, కాని నువ్వు నా ఈ గుడిసెలో సంతోషంగా ఉండగలవా అంటాడు. మేనక నవ్వుతూ, మీరే నా భర్త, నేను వేదవిధిగా మిమ్మల్ని వివాహం చేసుకున్నాను. నా తండ్రే కన్యదానం చేశారు. ఇప్పుడు మీకు అన్ని విధాలుగా సహాయం చేస్తాను. మీరు ఎక్కడ ఏ పని చేసినా అందులో నేను మీకు ఖచ్చితంగా సహాయం చేస్తాను. మీకు ఎప్పటికీ ఎలాంటి కష్టాన్ని ఇవ్వను. ఇలా ఆ మత్స్యకారుడు, మేనక ఆ గుడిసెలో జీవిస్తూ వచ్చారు. మత్స్యకారుడికి ప్రతిరోజూ సముద్రానికి వెళ్లడం, చేపలు పట్టడం, ఆ రాజ్యంలో అమ్మడం.
ఒకరోజు ఒక సేనాపతి గుర్రంపై సవారీ చేస్తూ ఆ నగరంలో తిరుగుతూ పోతున్నాడు. అప్పుడు అతని కంట ఆ మత్స్యకారుడితో ఒక యువరాణిలా అందమైన అమ్మాయి కూర్చుని ఉండటం చూశాడు. ఆమెను చూసి సేనాపతి ఆశ్చర్యపోయాడు. సేనాపతి తనలో తను, ఎంత అందమైన అమ్మాయి! ఈమె ముందు మన రాజుగారి రాణుల అందమంతా మసకబారిపోతుందే అనుకుంటూ ఒక వ్యక్తిని చూసి, ఈ మత్స్యకారుడితో కూర్చున్న అమ్మాయి ఎవరు అని విచారిస్తాడు. దానికి ఆ వ్యక్తి, అయ్యా, ఆమె ఆ మత్స్యకారుడి భార్య, కొన్ని రోజుల క్రితమే పెళ్ళయింది అంటాడు. సేనాపతి తనలో తను, ఈ విషయాన్ని తన మహారాజుకు తెలియజేయాలి. ఈ అమ్మాయి మన రాజభవనానికి తగినది. ఇక్కడ ఈ మత్స్యకారుడి వెనుక ఉండి జీవితం పాడు చేసుకుంటోంది. ఈమె మన మహారాజుకు రాణిగా ఉండవలసినది. నేను వెంటనే మహారాజుకు ఇది తెలియజేయాలి అనుకుంటూ రాజభవనంలోకి ప్రవేశిస్తాడు. మహారాజా, మన రాజ్యంలో ఉన్న మత్స్యకారుడికి చాలా అందమైన భార్య ఉంది. మీ రాణులు అందరూ ఆమె కాలిగోటికి కూడా సమానం కాలేరు. ఆమె ముఖంలో చంద్రుడిలా కాంతి వెదజల్లుతోంది. ఆమె అందాన్ని నేను ఎంత పోగిడినా తగదు అంటాడు. రాజుగారి మనస్సులో మోహం రంకేలేస్తుంది. వెంటనే సేనాధిపతితో కలిసి ఆ మత్స్యకారుడి ఇంటి దగ్గరకు వెళతారు. రాజుగారి రాకను చూసిన మత్స్యకారుడు లేచి నిలబడి నమస్కరిస్తూ, మీరు ఇంత దూరం రావలసిన అవసరం ఏముంది? మీరు ఆజ్ఞాపిస్తే నేనే మీ దగ్గరకు వస్తాను కదా అంటాడు. నీకు అందమైన భార్య ఉందంట కదా, ఎలా దొరికింది? ఒక మత్స్యకారుడి ఇలాంటి అందమైన భార్య ఉండటం అసాధ్యం. అందమైన వాళ్లు రాజభవనంలోనే రాణి ఉండాలి అంటాడు రాజు. ఇది అన్యాయం సామి, ప్రస్తుతం ఆమె నా భార్య, అంతేకాదు మీలాంటి బలమైన రాజును నేను ఎదిరించలేను అంటాడు మత్స్యకారుడు. దానికి కోపంతో రాజు, నువ్వు అందమైన భార్యను కలిగి ఉండాలనుకుంటే మా నిబంధనలు పాటించాలి. నువ్వు మా మూడు నిబంధనలు పాటించని పక్షంలో ఆమె నా రాణి అవుతుంది అంటాడు. ఇలా చెప్పి మహారాజు రాజభవనానికి వెళతాడు. మత్స్యకారుడు బాధతో తన భార్య మేనక దగ్గరకు వెళతాడు. మేనక, నా ప్రాణమా, మీ బాధకు కారణం ఏమిటి? రాజుగారి బెదిరింపులకు భయపడ్డారా అంటుంది. మత్స్యకారుడు, ప్రియతమా, నేను ఏమి చేయాలి? నేను ధర్మసంకటంలో చిక్కుకున్నాను. రాజు ఏ స్త్రీని ఇష్టపడినా ఆ స్త్రీని కలలో కూడా ఎవరూ ఇష్టపడకూడదు. నేను నిజం చెబుతున్నాను. నువ్వు నాతో ఉంటే రాజు మనల్ని జీవించనివ్వడు, మనల్ని చంపేస్తాడు. అందువల్ల నేను నిన్ను వేడుకుంటున్నాను, నువ్వు మహారాజు రాజభవనానికి వెళ్ళిపో. నీ జీవితం కూడా ఆనందమయం అవుతుంది.
నా ప్రాణం కూడా బ్రతుకుతుంది అంటాడు. మేనక కోపంగా, ఏమీ మాట్లాడుతున్నారు? నేను మీ భార్యను, మా నాన్న మీ చేతిలో నన్ను ఉంచారు. మీరే నాకు మహారాజు, ఈ గుడిసే నాకు రాజుమందిరం, నా చివరి శ్వాస వరకు నీతోనే ఉంటాను అంటుంది. తరువాత అతనికి ధైర్యం చెబుతూ, చూడండి, మీరు ఇలా చేయండి. మహారాజు రాజసభకు వెళ్ళండి. రాజుగారి నియమాల గురించి అతనిని అడగండి. అతని నియమాలను పూర్తి చేసిన తర్వాత ఈ రాజ్యాన్ని పాలించే హక్కు అతనికి ఉండదని చెప్పండి అంటుంది. మరుసటి రోజు మత్స్యకారుడు రాజుగారి రాజసభకు వెళతాడు. రాజుగారిని చూసి, మీ నిబంధనలకు నేను అంగీకరిస్తాను, కాని పందెంలో నేను గెలిస్తే మీకు ఈ రాజ్యాన్ని పాలించే హక్కు ఉండదు, అలాగైతే నేను ఒప్పుకుంటాను అంటాడు. రాజు దానికి అంగీకరిస్తూ మొదటి నియమం చెబుతాడు. మా రాజభవనంలో ఒక కోడిని పెంచుతున్నాము. నీ కోడి మా కోడిని ఓడిస్తే నువ్వు గెలుస్తావు. మా కోడి నీ కోడిని ఓడిస్తే నీ భార్య మా రాజభవనంలో ఉంటుంది. నువ్వు దేశం విడిచి తరిమివేయబడతావు అంటాడు. మరుసటి రోజు మహారాజు కోడికి మత్స్యకారుడి కోడికి పోరాటం జరుగుతుందని ఊరంతా చాటింపు వేయబడింది. ఓ పక్క మత్స్యకారుడికి లోలోపల చాలా భయం. నా భార్య మాట విని రాజుగారి కోడితో పందెం కట్టానే, కాని నా కోడి రాజుగారి కోడి ముందు ఒక నిమిషం కూడా నిలబడదు కదా అనుకున్నాడు. ఇది గమనించిన మేనక పాతాళలోకంలో తన తండ్రి నాగరాజు దగ్గరకు వెళుతుంది. నాగరాజుకు అన్ని విషయాలు చెబుతుంది. ఆమెను చూసి, నువ్వు ఇప్పుడు చింతించకు. నేను నీకు ఒక శక్తివంతమైన కోడిని ఇస్తాను. అది సాధారణ కోడి కాదు. ఇది ఒక గెలిచే కోడి. దీని ముందు రాజుగారి కోడిని కాదు, భూమిలో ఉన్న అన్ని కోళ్లు వచ్చినా దీని ముందు ఒక నిమిషం కూడా నిలబడదంటూ ఆ గెలిచే కోడిని కుమార్తెకు ఇస్తాడు. నాగకన్య ఆ గెలిచే కోడిని తీసుకుని తన గుడిసెకు తిరిగి వస్తుంది. తర్వాత మత్స్యకారుడు ఆ గెలిచే కోడిని తీసుకుని రాజసభకు హాజరవుతాడు. అక్కడ రాజ్య ప్రజలు గుంపులు గుంపులుగా కూర్చున్నారు. వాళ్లందరూ కోడి పందెం చూడటానికి వచ్చారు. రెండు కోళ్లు పోరాటానికి విడిచిపెట్టబడ్డాయి. రెండు కోళ్లకు భీకర పోరాటం జరిగింది. కొద్దిసేపట్లోనే మత్స్యకారుడి కోడి మహారాజు కోడిని ఓడించింది. రాజుగారి కోడి నిస్సత్తువగా నేలపై పడిపోయింది. ఈ విధంగా మహారాజు భీష్మ విజయుడు ఓడిపోయాడు. మత్స్యకారుడి కోడికి నలుదిక్కులా జయజయనాదాలు వినిపించాయి. రాజు కోపంతో, ఏయ్ మత్స్యకారా, మేము పందెంలో ఓడిపోలేదు. మేము నీకు 3 నియమాలను నెరవేర్చమని అడిగాము. ఇంకా మా 2 నియమాలు ఉన్నాయి అన్నాడు. మత్స్యకారుడు, మహారాజా, మీ రెండో నియమం కూడా చెప్పండి అన్నాడు. దానికి, ఏయ్ మత్స్యకారా, ఒక బుట్టను తీసుకురా.
ఆ బుట్టతో మన ఊరి బయట ప్రవహించే నది ప్రవాహాన్ని మార్చాలి. బుట్టను ఉంచగానే నది వ్యతిరేక దిశలో ప్రవహించాలి. నువ్వు నది ప్రవాహాన్ని మార్చలేకపోతే నీ భార్య మా రాజభవనంలో మా రాణిగా ఉంటుంది అంటాడు. మత్స్యకారుడు భార్య నాగకన్య దగ్గరకు వచ్చి, ప్రియతమా, మన కోడి పందెంలో గెలిచింది. కాని రాజు ఇంకొక సమస్యను సృష్టించాడు అని చెప్పాడు. ఏమి సమస్య? నాకు చెప్పండి. మహారాజు ఏమి చెప్పాడు అంది మేనక. రాజు ఒక బుట్టను తీసుకురమ్మన్నాడు. అది నది ప్రవాహాన్ని వ్యతిరేక దిశలో తిప్పాలని చెప్పాడు. కోడిని మీరు ఎక్కడి నుంచో తెచ్చి ఇచ్చారు. ఇప్పుడు బుట్ట ఎక్కడి నుండి వస్తుంది? మన దగ్గర అలాంటి బుట్ట లేదు అంటాడు. మీరు చింతించకండి, దీన్ని కూడా నేను సరిచేస్తాను అని చెప్పి నాగకన్య వెంటనే నాగిని రూపాన్ని తీసుకుని మళ్ళీ తన తండ్రి నాగరాజు దగ్గరకు పాతాళలోకానికి వెళ్లి జరిగిందంతా వివరించింది. మేనక, నువ్వు చింతించకు, నా దగ్గర పరమేశ్వరుడు ఇచ్చిన ఒక దైవిక బుట్ట ఉంది. ఆ బుట్టను నువ్వు తీసుకువెళ్ళు. నువ్వు ఆ బుట్టను నదిలో వేయగానే నది ప్రవాహం మారిపోతుంది అని అంటాడు. మేనక ఆ బుట్టను తీసుకొచ్చి భర్తకు ఇస్తుంది. మరునాడు ప్రజల గుంపులు గుంపులుగా నది ఒడ్డున చేరుకుంటారు. ఆ మత్స్యకారుడు దైవిక బుట్టను తీసుకుని ఆ నది ఒడ్డుకు వచ్చాడు. మత్స్యకారా, నీ బుట్టను నదిలో వేసి నది ప్రవాహాన్ని మార్చి చూపించు. నీ బుట్ట అలా చేయకపోతే నీ భార్య మా సొంతమవుతుంది అంటాడు రాజు. మత్స్యకారుడు తన బుట్టను ఆ నదిలో వేశాడు. నది ప్రవాహం వ్యతిరేక దిశలో ప్రవహించడం ప్రారంభించింది. నది ప్రవాహం మారడాన్ని చూసి అందరూ ఆశ్చర్యపోయారు. రాజు తన మూడవ నియమాన్ని చెబుతాడు. యుద్ధంలో నువ్వు నన్ను మరియు నా సైన్యాన్ని ఓడించాలని అంటాడు. యుద్ధం అనే మాట వినగానే మత్స్యకారుడు భయపడ్డాడు. రెండు నియమాలను నా భార్య వల్లే నేను గెలిచాను. కాని రాజుగారి మూడో నియమాన్ని ఎలా గెలిచేది? ఇతను రాజు కదా, ఇతనికి యుద్ధ కళల గురించి తెలుసు. నేను నా చేపలు పట్టే వలను విసరడం తప్ప నా జీవితంలో ఇంకేమీ చేయలేదు అని ఆలోచించడం ప్రారంభించాడు. రాజు 2 రోజులు సమయం ఇచ్చాడు. మూడో రోజు నువ్వు యుద్ధభూమిలో మాతో పోరాడాలి అని చెప్పాడు. ఎవరు గెలుస్తారో అతనే ఇక్కడ రాజు. ఎవరు ఓడిపోతారో అతను ఈ దేశం విడిచి వెళ్ళాలి అంటాడు. జరిగిందంతా మేనకకు చెబుతాడు మత్స్యకారుడు. మీరు చింతించకండి, నేను మీతో ఉన్నంత వరకు మీరు భయపడాల్సిన అవసరం లేదని చెప్పి తన తండ్రి దగ్గరకు వెళుతుంది. తన తండ్రి నాగరాజుకు అన్ని విషయాలు చెబుతుంది. నా భర్త ఆ రాజుతో యుద్ధం చేయాలి. యుద్ధంలో అతను ఓడిపోతే అతన్ని దేశం విడిచి తరిమివేస్తారు. రాజు నన్ను తన భార్యగా చేసుకుంటాడు. నా భర్తకు యుద్ధం చేయడం తెలియదు కాబట్టి నేను చాలా ఆందోళన చెందుతున్నాను అంటుంది. మేనకా, నువ్వు చింతించకు. నా దగ్గర శివుడు ఇచ్చిన ఒక దండం, ఒక కర్ర ఉంది.
ఈ దండం, కర్ర ఉంటే రాజును, రాజు మొత్తం సైన్యాన్ని ఓడించవచ్చు అంటాడు. ఆ దండం, కర్రను తీసుకుని తన భర్త దగ్గరకు వచ్చి, చూడండి, మీ ముందు ఎంత పెద్ద సైన్యం వచ్చినా ఈ దండం, కర్ర ఉంటే మీరు అందరినీ ఓడించవచ్చు అని చెప్పింది. మరునాడు రాజు తన మొత్తం సైన్యాన్ని తీసుకుని యుద్ధానికి వచ్చాడు. మత్స్యకారుడు ఆ దండంతో మొత్తం సైన్యాన్ని కట్టేస్తాడు. తర్వాత అతను కర్ర తీసుకుని దాడి చేయండి అని చెప్పాడు. ఆ కర్ర రాజు భీష్మ విజయుడిని, అతని సైన్యాలను కొట్టడం ప్రారంభించింది. కొట్టి కొట్టి మొత్తం సైన్యాన్నే స్వాధీనం చేసుకుంది. రాజు భీష్మ విజయుడి పరిస్థితి అధ్వాన్నంగా ఉంది. ఆ అద్భుతమైన కర్ర దెబ్బలు తగలడంతో రాజు భయపడిపోయాడు. మత్స్యకారా, నువ్వు నాకు ప్రాణభిక్ష పెట్టు. నేను నా ఓటమిని అంగీకరిస్తున్నాను అన్నాడు. మత్స్యకారుడు గెలిచాడు. నియమం ప్రకారం ఆ రాజు రాజ్యాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతాడు. తర్వాత మత్స్యకారుడు, అతని భార్య నాగకన్య అక్కడ కొత్త రాజారాణిలుగా అవుతారు. తర్వాత ఆ ఆవు వ్యాపారికి చెప్పింది, భార్య తోడు ఉంటే, భార్య తోడు నిలిస్తే పెద్ద పెద్ద ఆపదలు కూడా వెనక్కి తగ్గిపోతాయి. భార్య కేవలం పేరుకు భార్య కాదు. భార్య ప్రేమ మరియు ఆత్మ భర్తతో ఉంటే ఎవరూ వారిని ఏమీ చేయలేరు. రెండో విషయం, ఇలాంటి గుణాలతో ఉన్న భార్య మీకు ఉంటే ఆమె మిమ్మల్ని ఎప్పటికీ మోసం చేయదు. కొంతమంది స్త్రీలకు తమ భర్త కంటే ఎక్కువ సుఖాలు ఎక్కడైనా తెలిస్తే వారు భర్తను మోసం చేసి వేరే పురుషులతో వెళ్ళిపోవడం అలవాటు. ఏ స్త్రీ కూడా డబ్బుకు, అందానికి ఆశపడకుండా తన భర్త దగ్గర ఉన్న దానితో తృప్తిగా ఉంటుందో అలాంటి స్త్రీలు దైవిక లోకాన్ని చేరుకుంటారు. అలాంటి భార్య భర్తను నిజంగా ప్రేమిస్తుంది. ఆమె ఎప్పటికీ భర్తను మోసం చేయదు. ఈ తృప్తి భావం తల్లిదండ్రుల ఇంటి నుండే నేర్చుకోబడుతుంది. తల్లిదండ్రులు తమ పిల్లలకు ఎలాంటి అలవాట్లను నేర్పుతారో దానిపైనే ఆధారపడి ఉంటుంది అంటుంది. జూదగాళ్లను, మోసగాళ్లను మీ ఇంటికి ఎప్పటికీ ఆహ్వానించవద్దు. ఎందుకంటే కామంతో ఉన్నవారు బంధుత్వాన్ని కూడా మర్చిపోతాడు. తాగుబోతు, జూదగాళ్లతో తమ భార్యలను పంపకూడదు. ఎందుకంటే అలాంటి వారి మనసు, ఆలోచనలు ఎప్పుడైనా మారవచ్చు. ఇలా ఆ ఆవు ఆ వ్యాపారికి చెప్పింది. కథ నచ్చి ఉంటే దయచేసి My TV Telugu ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్ మరియు షేర్ చేయండి.